ఇప్పుడే కలర్ చేంజ్ అయిపోతుందమ్మా. ఉమ్? అమ్మా, ఎండకే కలర్ చేంజ్ అవుతుందా? భలే ఉందమ్మా. ఇక్కడ ఈ పింక్లా చేంజ్ అయిపోద్ది.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. సంక్రాంతి పండగకి ఊర్లు వెళ్ళొచ్చేసారా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇంకా ఇది డే వన్ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్తో అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ ఫ్లవర్స్ వచ్చేసి పొద్దున్నే విచ్చుకోగానే వైట్ కలర్లో ఉంటాయి. సాయంత్రం సూర్యాస్తం అయ్యేసరికి మాత్రం ఇలా పింక్ కలర్లో చేంజ్ అయిపోతున్నాయి. నేనైతే ఇదే మొదటిసారి చూడడం. మీరు ఇలాంటి పువ్వుల్ని ఎక్కడైనా చూసారా? చూస్తే కనుక కామెంట్ చేయండి.
ఎన్ని చుక్కలు పెట్టాలి సోహి? ఎవరు నేర్పించారమ్మ ఇది?
ఎవరు నేర్పించలా, నేను చూస్తా ఉంటున్నాను కదా, అందుకే నేర్చుకున్నా.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేద్దేమో నీకు. ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు ముగ్గులు వేయడంలో.
పల్లెటూరులో తెల్లవారుతుంది అనగానే పొద్దున్నే చీపురుతో తుడిచే సౌండ్లు, బోరింగ్ సౌండ్లు, కోడి కూతలు, పిల్లల అరుపులు, పెద్దవాళ్ళు పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ మాటలు, వీటిలన్నిటితోనే తెల్లారిపోతుంది. ఇవన్నీ వింటూ ఉంటేనే మనకు మెలకువ వచ్చేస్తుంది. ఎవ్వరూ ప్రత్యేకించి అసలు లేపనవసరం లేదు. ఇంకా ఇలాంటి చలికాలం అయితే కొంచెం కొంచెంగా తెల్లవారుతూ పొగ మంచు పాడుతూ, ఇంకా ఈ సీజన్లో మందార పువ్వులు అయితే చాలా బాగుంటాయి. పండు ఎరుపు రంగుతో కొంచెం కొంచెం విచ్చుకుంటూ మన కళ్ళ ముందే విచ్చుకుంటున్నట్టు అనిపిస్తాయి. నాకు ఈ సీజన్లో మందార పూలు చూడడం అంటే భలే ఇష్టం అసలు. ఇంకా ఇక్కడైతే మా పాప పొద్దున్నే లెగ్స్ తుడిచేస్తుంది, వాళ్ళ అమ్మమ్మకి సాయం చేసేస్తుంది పొద్దున్నే. స్కూల్స్ ఉన్నప్పుడు పొద్దున్నే లేపుదామంటే ఎంత లేపినా సరే అస్సలు లెగరు పిల్లలు. కానీ ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు మనం కొంచెం లేటుగా లెగుద్దాము, ఎక్కువసేపు పడుకుందామంటే మనకన్నా ముందు లెగిసిపోతారు పిల్లలు. ఇలా ఉంటుందన్నమాట. చిన్నప్పుడు మేము కూడా అంతేలేండి. ఎక్కువ హాలిడేస్ వచ్చినప్పుడు ఎక్కువసేపు పడుకుందాము అని అనిపించినా ఎక్కువ పల్లెటూరులోనే కదా ఉండేది, పొద్దున్నే ఆటోమేటిక్గా మెలకువ వచ్చేస్తుంది, సాయంత్రం తొందరగా పడుకుని పోతాం. ఇంకా అదంతా కామన్ కదా. ఇంకా మా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఫస్ట్ రాగానే రెండు రోజులు ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఇది చూసి షాక్ అవ్వడం, అది చూసి షాక్ అవ్వడం. ఇంక ఇప్పుడైతే సంక్రాంతి సీజన్ కాబట్టి ఇంకా హడావిడి హడావిడి అనమాట.
అందరి ఇళ్లలోనే పిండి వంటలు వండేసుకున్నారు. ఖాళీగా ఉండే వాళ్ళు అయితే ముందే వండుకుంటారు. పొలాలకి పనులకి వెళ్ళే వాళ్ళు అయితే కనుక ఇంకా పండగ మూడు రోజులు అయితే వండుకుంటారు. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం. అసలు నువ్వులు వేసిన అరిసెలు అంటే ఇంకా బాగా ఇష్టం. నార్మల్ అరిసెల కన్నా ఎక్కువ నేను నువ్వులు వేసిన అరిసెలు తీసుకుంటాను, అంటే ఇక్కడికి తెచ్చుకోవడానికి ఇంటికి. ఇంకా పొద్దున్నే లెగ్గానే అయితే అరిసి తింటున్నాను అనమాట. మార్నింగ్ బ్రష్ చేయగానే అరిసి తింటే చాలా బాగుంటుంది స్వీట్, నాకైతే అలా ఇష్టం. ఇంకా రాగానే అయితే నేను మా పాప అరిసెలు అయితే తినేస్తున్నాము. అసలు సంక్రాంతి పండగ అంటేనే అరిసెలు సున్నుండలు కదా, మరి అలాంటివి అవి చేసుకోకుండా ఎవరుంటారు చెప్పండి? మీరు కూడా చేసుకునే ఉంటారు కదూ.
ఎక్కడికి వచ్చాం మనం? ఎక్కడికి వచ్చాం? ఇంకాకి
అమ్మమ్మ ఇంటికి.
అమ్మ పప్ప నేను పప్ప ఇవే పప్ప.
పప్పేది బాగుందా? అమ్మా బూందీలో పోసేసింది వాటర్.
నిన్ను పడతారా మోషిత్తు, అలా నానబెట్టుకుని తింటదేమో.
అన్ని మురికి పనులు.
చిచ్చి ఇది వాటర్ తీసేసి చెప్పా.
మోక్ష టైం ఎంత? టైం ఎంత? వన్ టూనా? సిట్ రైట్, సిట్ రైట్, సరే కూర్చో.
మనవడు అక్కడే దిగుంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్నయ్య వస్తున్నాడు ఫ్రెండ్స్.
ఒకసారి అన్నయ్య చెయ్యి వచ్చేలా ఉంటే హోటల్ కట్టి టిఫిన్ తీసి దోశ తెప్పినా
అలా చెప్పాలా? పురుషోత్తం తా దోశ
కాదు ధరణి. ఏ సిరి అత్తమ్మకు కాల్ చేయి అంటే నాకు ఫోన్ వస్తుంది. ఏ సిరి నానమ్మకు కాల్ చేయి అంటే
గలీజ్.
ఇలా అంటట అంటదంట. ఇంకోసారి చెప్పాలంట.
ఏ యాపిల్ ఫోన్ యాపిల్ ఫోన్ కొంటే స్కామ్ చేద్దామనా? అదిగో.
ధరణి ఐఫోన్ వేరే యాపిల్ వేరా?
హలో,
రెండోటే.
ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు.
అరే రెండు ఒకటేగా.
ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఏమోనమ్మా బొత్తిగా లోక జ్ఞానం తెలియదని.
చాలే.
వేలేరుపాడు మండలంలోనే బ్రాండా కదా పురుషోత్తం తాత అట్టు ఇడ్లీ.
అక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడ పోతారు.
అలా ఉంటుంది మరి చట్నీ.
నేను మార్నింగ్ మంగళగిరిలో బయలుదేరాను. అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి అలా బయలుదేరితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా అన్నయ్య అయితే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాడు హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో ఉంటాడు అన్నయ్య, జాబ్ చేస్తున్నాడు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఈ శారీ అయితే మా చిన్నమ్మమ్మ కోసం అయితే తీసుకున్నాను. అంటే మా అమ్మ వాళ్ళ పిన్ని.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మంగళగిరి హ్యాండ్లూమ్స్ తీసుకుందాం తీసుకుందాము అనేసి. నేను కూడా తీసుకోలేదులేండి, ఏదో లో బడ్జెట్లో ఒక శారీ అయితే తీసుకున్నాను, అది కూడా బాగుంది. ఇదైతే చిన్నమ్మమ్మ కోసం తీసుకున్న మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్గా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మరి మా చిన్నమ్మమ్మకి ఎలా ఉంటుందో, ఎలా ఉన్నా సరే చాలా బాగున్నాయనే చెప్తారు, అస్సలు రిమార్క్స్ ఏమి చూపించరు. ఇంక ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. ఇంకా ఎక్కువగా అయితే వ్లాగ్స్ వీడియోస్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా తెలిసిందే కదా, ఇంకా బయటకు వచ్చామంటే ఇంకా బిజీ బిజీ హడావిడి. మెయిన్ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే బద్ధకం ఎక్కువైపోతుందండి. అమ్మ ఉంది కదా అన్నీ చూసుకుంటుందిలే అన్నట్టు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాకైతే గోరింటాకు కోయడానికి అయితే వెళ్ళాము. నాకు మా పిల్లలకి గోరింటాకు అంటే బాగా ఇష్టం. పద్దాక పెట్టుకుంటూనే ఉంటాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళినా సరే పద్దాక పెట్టుకుంటూనే ఉంటాము. ఇంకా ఇక్కడ కూడా అంతే, కొంచెం గోరింటాకు కోసినప్పుడు వరకు బాగానే ఉంటుంది. కొంచెం కోసిన తర్వాత ఇంకెందుకో అస్సలు ఇంట్రెస్ట్ రాదండి. ఇంకా చూసి చూసి కొమ్మలు కొంచెం ఇరక్కొట్టేసి పట్టుకెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళి కూర్చొని తాతీగా మొత్తం అంతా దూసేసి అప్పుడు మిక్సీ వేసి పెట్టుకోవచ్చని ప్రతిసారి జరిగేది ఇదే. చిన్నప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా కవర్ అంతా కూడా నింపేసేవాళ్ళం. మళ్ళీ రోట్లో వేసి రుబ్బేయడం, అబ్బబ్బో భలే చేసేదానిలేండి. కానీ అంతా చేసిన తర్వాత పెట్టుకున్న తర్వాత మాత్రం నచ్చక చేతులు కడిగేసేదాన్ని.
వేసారే?
పచ్చడికి బాగుంటాయండి.
అవునా, పుల్లగుంటాయేంటి? అబ్బా భలే ఉన్నాయమ్మా,
ఇదిగోరా కవర్ పట్టు.
చిన్న టమాటాలే. సోహి వస్తున్నా ఆగు,
నా పని అయిపోయింది ఇప్పుడు. బట్టల పని అయిపోతే వంటకాడికి రావచ్చు.
పట్టుకో అమ్మ. కోద్దామా కొన్ని?
చేసుకో చెయ్యి.
కోద్దామా?
మీ అత్తగారి దగ్గర పెట్టావేమో ఈ పళ్ళు, టమాటాలు లేవు అందులో,
ఆహా, అక్కడ
లేవా?
చూడు అది ఎలా ఉందో, అక్కడికి వెళ్ళి అరుస్తుందమ్మా బొమ్మ అని.
సోహియా
భలే రెడ్గా ఉన్నాయమ్మా, చెర్రీ టమాటోస్ లాగా. కానీ
దీని మీద ఎవరి చెయ్య పడలేదు.
అమ్మ రోట్లో రుబ్బుదామమ్మ పచ్చడి మనం కూడా.
ఒప్పుకో.
ఇగోమ్మా.
చిన్న చిన్న టమాటాలు చూసారు కదా, ఇలా వేసుకుంటారండి ఇక్కడ. ఎక్కువగా ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ కూరగాయలన్నింటినీ అయితే పండించుకుంటారు. ఎందుకంటే పద్దాక కొనాలి అంటే రేట్లు ఎక్కువ అయిపోతాయి కదా, అందుకని టమాటాలు చిన్న చిన్న టమాటాలు ఇవి వేసేసి రోట్లో పచ్చడి చేసుకొని ఇంకా పొలం పనులకు వెళ్ళే వాళ్ళైతే పట్టుకొని వెళ్ళిపోతారు. ఇవైతే చిక్కుడుకాయలు, ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయో అసలు తీగకి. ఇంకా ఇంతే మరి సొరకాయ సీజన్ అప్పుడు సొరకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు ప్రతిదీ కూడా పండించుకుంటారు. సొంత ఊర్లో ఉంటే అలా ఉంటుంది, సొంత ఇల్లు ఉంటే చక్కగా ఓన్ ప్లేస్లో మనకి నచ్చినవన్నీ కూడా పండించుకోవచ్చు.
వీళ్ళు వేసుకున్నవి వీళ్ళు తినడమే కాదండి, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ కోసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మేము కూడా కొన్ని చిక్కుడుకాయలు, ఆ టమాటాలు అన్నీ కోసుకుంటూ అయితే ఇంటికి వెళ్ళాము. పూల మొక్కలు కూడా పల్లెటూరులో ఎంత అందంగా ఉంటాయి కదా, ఇల్లు ఎంత బాగుంటుందో ఈ పూల మొక్కలు కూడా అంత అందంగా ఉంటాయి. వ్యవసాయం చేస్తారు కాబట్టి రకరకాల ఎరువులు అవన్నీ వేసి మంచిగా పూయిస్తారు పూలని సీజన్కి తగ్గట్టుగా. ఇంకా సంక్రాంతి పండుగ కాబట్టి ఇంకా ఇల్లులు అన్నీ కూడా అలుకుతున్నారు. ఇవి చూపిద్దామని చాలా వరకు ట్రై చేశాను కానీ అస్సలు కుదరలేదండి. నెక్స్ట్ మళ్ళీ సమ్మర్ సీజన్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షూట్ చేస్తాను. ఇల్లు అలకడం అదంతా, అసలు లోపల వాళ్ళ కిచెన్ ఎలా ఉంటుంది అవన్నీ కూడా చూపిస్తాను. మాది కూడా మా అమ్మ వాళ్ళది చిన్నప్పుడు తాటాకిల్లే, కాకపోతే మా చుట్టుపక్కల వాళ్ళతో కంపేర్ చేస్తే మాది కొంచెం డిఫరెంట్గా ఉండేది. అంటే కట్టడం అదంతా కూడా. ఇప్పటికీ ఇల్లులన్నీ కూడా అలానే ఉన్నాయి. కొంతమంది గచ్చది చేసేసుకున్నారు, కానీ నెక్స్ట్ సమ్మర్ సీజన్లో అవి కూడా వీడియో షేర్ చేస్తాను.
సరే.
నీట్గా వాష్ చేశారా? వేసేరా మొత్తం?
ఆగు, ముక్కలు జాయింట్లో ఉన్నాయి.
ఏమవుతుందో కలిపేటప్పుడు గట్టు ఊడిపోద్దులే. వాయిస్ ఎలాగే ఉంచుతా,
చంపేస్తాను ఆశాలు.
అందుకే మంచిగా మాట్లాడు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుని చికెన్ వేసుకోవాలి.
సంక్రాంతి పండగ అంటేనే ఆడవాళ్ళ పండగ. పండగ ఏమో కానీ ఆడవాళ్ళకి మాత్రం పనులు అదిరిపోతాయండి బాబోయ్. ఇంకా మగవాళ్ళు ఇలా మట్టి అవన్నీ తెచ్చి పెడుతూ ఉంటే ఇంకా ఆడవాళ్ళు ఇవన్నీ కూడా చక్కగా అలికి ఇల్లంతా కూడా అందంగా అలంకరిస్తారు. మగవాళ్ళకి ఇంకా మూడు రోజులు సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు రోజులు మాత్రం కోడి పందాలతో ఫుల్ బిజీ అనమాట. ఇంకా మూడు రోజులు కూడా ఎవ్వరు ఏమి అబ్జెక్షన్ పెట్టరు. మూడు రోజులే కదా, డబ్బులు పోయినా వచ్చినా అనేసి ఇంకా అలా ఊరుకుంటారనమాట. ఇంక ఇలా అయితే ఇల్లంతా అలికేశారు. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోయింది. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఇదండి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన వ్లాగ్. అయితే కనుక వ్లాగ్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మేము సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నాం అనేది వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో.